హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే 13వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపుతాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. Army officer vehicle, second owner. ఈ వెహికల్ ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మాకు డెలివరీ అయితే ఇస్తారు. ఈ వెహికల్ ఈ వీడియోలో నేను ఫైనల్ ప్రైస్ అయితే చెప్తున్నాను. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. Ford ecosport titanium plus 2015 December, second owner. Vehicle గురించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, 6 air bag, నాలుగు power window, power steering, central lock, AC, company music player, push button start. ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 76,000. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానట్ కాంచి డిక్కీ వరకు ఏ పీసు చేంజ్ కాలేదు, ఏ గ్లాసు బ్రేక్ అయితే కాలేదు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఫైనల్ ప్రైస్ ఇది. Ford ecosport titanium plus 2015 December, second owner, ఇక్కడ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,10,000 అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. ఈ ప్రైస్ లో ఈ మోడల్లో ఎవరికైనా కావాలనుకున్నారు నా నెంబర్ ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.